దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రాలు. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో మీ అందరికీ కూడా శుభాలు వందనాలండి. మీరంతా క్షేమంగా ఆరోగ్యంగా ఉన్నారని నేను తలంచుచున్నాను. దేవుని మహాకృప ఏ రీతిగా ప్రభు సన్నిధిలో గడిపేటువంటి ఈ గొప్ప భాగ్యాన్ని దేవుడు మనకు అనుగ్రహించాడు. పరిశుద్ధ దినాన్ని దేవుని వాక్యం కొరకై మన మనసు పెట్టి దేవుని మాటలు వినాలి. ఎందుకంటే దేవుని మాటలు ఊటలు అవి మనల్ని భద్రపరుస్తాయి, మనల్ని జాగృతి చేస్తాయి. అంటే అజాగ్రత్తగా ఉండకుండా జాగృతి చేస్తూ మనల్ని ఎప్పటికప్పుడు కరెక్ట్ చేస్తూ రైట్ వేలో నడిపిస్తుంది దేవుని వాక్యం. మనం ఎప్పుడైనా తొలగిపోతున్నామేమో, లేకపోతే దేని వలలో ఉన్న పడిపోతున్నామేమో అనే విషయాలని ఆదివారం యొక్క బోధలో మీకు అందించబడద్ది. ఈ బోధ మీకు మరి ఎక్కితే లేకపోతే బోధపడితే బాధల నుంచి తప్పించబడతారు. లేకపోతే బయట చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి. పౌలు గారు దాన్ని ఉద్దేశించి ముందుగానే సంఘానికి ఒక జాగ్రత్త చెప్పాడు. ఏంట జాగ్రత్త? ఈవేళ మనం ధ్యానం చేద్దాం. అపొస్తలుల కార్య గ్రంథము అనగా అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఇరవై తొమ్మిది కూడా రెండు వచనాలు కలిపి చదువుదాం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన తన సంఘమును కాయుటకు పరిశుద్ధాత్మ మిమ్మల్ని దేనియందు అధ్యక్షులుగా ఉంచెనో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మను గూర్చి జాగ్రత్తగా ఉండుడి. ఇరవై తొమ్మిది, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించిన నాకు తెలియను, వారు మందను కనికరింపరు.
ఇరవై తొమ్మిదవ వచనంలో ఒక మాట చెప్తున్నాడు. సావేజ్ వోల్ఫ్ అంటారు, అంటే ఇంగ్లీష్లో క్రూరమైన తోడేళ్ళు. ఏం కనబడుతున్నాయండి? క్రూరమైన తోడేళ్ళు వస్తాయట. తోడేళ్ళు ఎలాగుంటుంది? ఈవేళ మన వర్తమానం ఏంటంటే తోడేళ్ళు ఎట్లా పనిచేస్తాయి. తోడేళ్ళు ఎక్కడికి వస్తాయంటే మందల దగ్గరికి వస్తాయి. గొర్రెలు మందలున్న చోటకే తోడేళ్ళు వస్తాయి. ఎందుకనంటే అవి మందల్ని పాడు చేస్తాయి, గొర్రెల మందల్ని. తోడేళ్ళు ఇంచుమించుగా ఈ కుక్క, నక్క, తోడేళ్ళు ఇవన్నీ ఒకలాగే ఉంటాయి. ఆ ముట్లు, ఆ మూతి మంచి జూలుతో ఉంటుంది తోడేళ్ళు. కానీ క్రూరమైన తోడేళ్ళు. తోడేళ్ళు ఏమన్నా చూసారా? నక్కలను చూసి ఉండొచ్చు. తోడేళ్ళు చాలా క్రూరమైంది, క్రూరమైన జంతువు అది. అది భయంకరంగా చీల్చుకుని తినేసే తోడేళ్ళు అనమాట. చీల్చేస్తుందంట. తోడేలు చాలా భయంకరమైంది. అది గొర్రెల దగ్గరికి మాత్రమే వస్తుంది ఆ తోడేలు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండండి. సంఘం దగ్గరికి వచ్చే తోడేళ్ళు. ఈ తోడేళ్ళు పని ఏంటి తెలుసుకుంటే మనం జాగ్రత్త పడతాం. మన ఇంటికి ఎవరైనా దొంగలు వస్తున్నారంటే మనం జాగ్రత్త పడతాం. కుక్కలు వస్తున్నాయంటే జాగ్రత్త పడతాం, తలుపులు పెట్టి దానికి గేట్లు పెడతాం. పిల్లులు వచ్చేయకుండా, పాలు తాగకుండా జాగ్రత్త పడతాం. మన ఆవుల దగ్గరికి, మన గేదెల దగ్గరికి ఈ క్రూరమైనటువంటి జంతువులు వచ్చి అవి తినకుండా, పులి వచ్చి కొన్ని మేకలు తినేస్తుంటుంది, పులి వచ్చి కొన్ని ఆవులు తినేస్తుంది, దూడలు తినేస్తుంది. పులి వచ్చేస్తున్నట్టు వాళ్ళ ఆ చిరత పులి తిరుగుతుంది. వీటిని కాపాడుకోవడానికి రాత్రులు పులి గురించి ఏముంది, దోమల నుంచి కూడా కాపరి కాపాడతాడు. పశువులు కాపర్లు, గొర్రెల కాపర్లు కానీ మందల కాపర్లు కానీ ఏం చేస్తారంటే తమకు అప్పగించబడినటువంటి లేకపోతే తమ దగ్గర ఉన్నటువంటి గొర్రెల్ని, ఆవుల్ని, మేకల్ని చాలా జాగ్రత్తగా కాపాడుకుంటారు. ఎందుకనంటే దోమల నుంచి కాపాడడానికి కూడా పొగేసుకుంటాడు ఆయన. గేదె చక్కగా పాలు ఇవ్వాలంటే, గొర్రెలు బాగా పెరగాలంటే జాగ్రత్తగా చూసుకుంటాడు. సో ఇక్కడ గొర్రెల దగ్గరికి, మంద దగ్గరికి తోడేళ్ళు వస్తాయి. పౌలు గారు ఏమన్నాడంటే, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు వస్తాయి. అవి ఏం చేస్తాయంటే మందను కనికరింపవు. అవి మామూలు జంతువులు కాదు, అవి క్రూరమైన జంతువులు. అవి తోడేళ్ళకున్న లక్షణాలు ఏంటి?
మందను ఎలా కాపాడుకోవాలి, ఈ విషయాల గురించి ఆ పౌలు గారు రాస్తున్నాడు. మిలేత్ అనేటువంటి ద్వీపంలో, మిలేతులో ఉండి ఆయన ఈ వర్తమానాన్ని చెప్పాడు. మిలేత్ అంటే ఒకసారి ఓడ ప్రయాణం చేస్తున్నప్పుడు మిలేత్ ద్వీపస్తులు ఈయన్ని కాపాడారు. అపొస్తలుల కార్యములు ఇరవై అధ్యాయం పదిహేడవ వచనంలో అతడు మిలేతు నుండి ఎఫెసీయునకు వర్తమానం పంపి సంఘ పెద్దలను పిలిపించి ఈ మాటలు చెప్తున్నాడు. సంఘ పెద్దలకి, ఎఫెసీలో ఉన్నటువంటి సంఘ పెద్దలను మీటింగ్ పెట్టి సంఘస్థులందరినీ పిలిపించి వీలైనటువంటి స్త్రీ పెద్దలు, స్త్రీల్లో పెద్దలు, పురుషుల్లో పెద్దలు, సంఘం కొరకు ప్రయాసపడేవారు, సంఘ క్షేమం కొరకు భారంతో ప్రార్థన చేసేవారు, సంఘ అభివృద్ధి కొరకు ఆలోచన కలిగిన వారు, యేసు ప్రభు బిడ్డలుగా ఎదిగిన వారికి కబురు పెట్టి పౌలు గారు ఈ మాటలు చెప్తున్నాడు. ఏమనంటే, జాగ్రత్త. ఏంటి జాగ్రత్త? దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం ఇది. ఈ సంఘము, సంఘం అనగా ఎక్లీషియా, దేవుని బిడ్డలుగా ఉండడానికి పిలవబడ్డా మనం. దేవుడు తన స్వరక్తమిచ్చి సంపాదించుకున్న సంఘం ఇది. సంఘము క్రీస్తు సంఘము గనుక యేసుక్రీస్తు స్వరక్తముతో మనల్ని మనల్ని కడుక్కుని ఆయన బిడ్డలుగా చేసుకున్నాడు. సంఘానికి క్రీస్తే హెడ్, అంటే ఆయన శిరస్సు అయి ఉన్నాడు. కనుక క్రీస్తు సంఘ బిడ్డలమైనటువంటి యేసు ప్రభు బిడ్డలమైనటువంటి మనము సంఘ పెద్దలారా, సంఘ స్త్రీలారా, సంఘ యవనులారా, విశ్వాసులారా, ఈ విషయాలు గమనించండి. జాగ్రత్త. స్వరక్తమిచ్చుకున్న ఈ సంఘంపై పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దేని మీద ఓవర్సీస్ బిషప్లుగా, సంఘ పెద్దలుగా, పరిచారికులుగా, లేకపోతే సువార్తికులుగా, ఇంకా దేనిపై మిమ్మల్ని కాయడానికి ఉంచాడో ఆ యావత్తు మందను గూర్చి మీ మట్టుకు మిమ్మల్ని గూర్చి కూడా జాగ్రత్తగా ఉండండి. బీవేర్. బీవేర్ అంటే జాగ్రత్తగా ఉండండి. బీ కేర్ఫుల్, బీ అలర్ట్ అనే ప్రోగ్రాలు వస్తున్నాయి కదా, అంటే జాగ్రత్తగా ఉండండి. చాలా భయంకరమైన పరిస్థితులు రాబోయే దినాల్లో రాబోతున్నాయి.
ఇంత సంఘంలో కష్టపడి సంఘాన్ని ఇంతగా తీర్చిదిద్ది సంఘం కొరకు నేను ఎంత ప్రయాసపడ్డానో పెద్దలైన మీకు తెలుసు, విశ్వాసులైన మీకు తెలుసు. దేవుని కృపచేత నేనెంత పాటుపడ్డానో మూడు సంవత్సరాల పాటు ఎఫెసీ సంఘంలో ఉండి నేను పరిచర్య చేశాను. మూడు సంవత్సరాలు నేను సంఘంలో ఎంతో సేవ చేశాను. ప్రియులారా, ఈ సేవ చేసి సంఘాన్ని కట్టాం. పెద్దలైన మీకు అప్పగించాను. లేకపోతే విశ్వాసులైన మీరు ఈ రీతిగా ఉండాలి. ఎందుకనంటే నేను వెళ్ళిపోయిన తర్వాత ఏమొస్తాయంటే తోడేళ్ళు వస్తాయి. తోడేళ్ళకున్న మొదటి లక్షణం ఏంటంటే క్రూరమైన తోడేళ్ళు. పరిశుద్ధ గ్రంథంలో తోడేళ్ళు ఎలా ఉంటుందో చెప్తాను చూడండి. ఆది కాండంలోకి వచ్చినట్లయితే ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం తోడేళ్ళకున్న మొదటి లక్షణం. ఆది కాండము నల ఒక ఐదు లక్షణాలు చెప్తానండి. ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం.
బెన్యామీను చీల్చునట్టి తోడేలు.
బెన్యామీను ఎలాంటోడంటే చీల్చునట్టి తోడు అని తోడేలతో పోల్చాడు. తోడేలు లక్షణం ఏంటంట? చీల్చేస్తుంది. అమ్మా, చీల్చే తోడేలు ఇది. చీల్చ చీల్చేస్తుంది ఇది. ఏం చీలుస్తుంది? సంఘాన్ని చీల్చే తోడేళ్ళు. ఈ తోడేళ్ళు మనుషుల్ని చీలుస్తుంది, మాంసాన్ని చీలుస్తుంది, గొర్రెల్ని చీల్చేస్తుంది. తోడేలు చంపదంట, బతికుండగానే చీల్చుకు తినేద్దంటది. అంత క్రూరమైన తోడేళ్ళు ఇది. చీల్చి ఎంత భయంకరమో చూడండి. ఇది ఇది చీల్చేస్తుంది ఈ తోడేళ్ళు. చాలా ఘోరమైంది. ఈ దినాలలో సంఘాలలోకి వచ్చి సంఘాలని చీల్చే వాళ్ళు ఉంటారు. తోడేళ్ళు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి లోపల నుంచి వచ్చే తోడేళ్ళు, రెండు బయట నుంచి వచ్చే తోడేళ్ళు. కొంతమంది తోడేళ్ళు సంఘాల్లోనే ఉండొచ్చు. అదే మీకు ముఖ్యవాక్యమైనటువంటి అపొస్తలుల కార్యములు ఇరవయో అధ్యాయము ఇరవయో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనం, నేను వెళ్ళిపోయిన తర్వాత క్రూరమైన తోడేళ్ళు మీలో ప్రవేశించిన నాకు తెలియను. మనలో నుంచి వచ్చే తోడేళ్ళు కొన్ని ఉంటే బయట నుంచి వచ్చే తోడేళ్ళు ఇరవై ఎనిమిదో వచనంలో నే మరి మిమ్మల్ని కాయడానికి తోడేళ్ళు గురించి జాగ్రత్త. బయట నుంచి వచ్చే తోడేళ్ళు మనలో నుంచి కొన్ని వస్తాయి, బయట నుంచి కొన్ని వస్తాయి తోడేళ్ళు. ప్రియులారా, ఈ తోడేళ్ళు యొక్క బుద్ధి ఏంటంటే చీల్చటమే, ఐక్యత ఉంచదు. ఇది సంఘస్థుల్లో ఐక్యత లేకుండా చేసే బుద్ధి ఎవరికన్నా ఉందంటే అది తోడేళ్ళు అన్నమాట.
ఇది సంఘంలో మెల్లిగా తయారవుద్ది. ఇది సంఘంలో తయారయ్యి చీల్చటం, రెండు ముక్కలు చేయటం, సమాధానం లేకుండా చేయడం దీని పని. కొన్ని తోడేళ్ళు బయట నుంచి వస్తాయి. ఆ తోడేళ్ళు ఏం చేస్తాయో తెలుసా? మన సంఘంలో చెరబడతాయి. అవి ఏం చేస్తాయి? మనల్ని చీల్చుకుని తీసుకెళ్ళిపోతాయి. అమాయకమైన గొర్రెలు, వాక్య జ్ఞానం లేని గొర్రెలు, బలహీనమైన గొర్రెలు. గొర్రెలు అంటే ఎవరు చెప్పాలి మీరు? గొర్రెలు అంటే ఎవరమ్మా? యేసయ్య నేను మంచి కాపరిని, మీరు నాకు గొర్రెలు అన్నాడు కదా. సంఘం అనే గొర్రె మంద. కొన్ని బలహీనమైన గొర్రెలు ఉంటాయి. ఒక్కో తోడేలు వచ్చి మిమ్మల్ని పిలుస్తుంది. ఒకే తోడేలు వచ్చి మీకు ఇన్విటేషన్ ఇస్తారు, ఇచ్చి మిమ్మల్ని రమ్మంటారు, మిమ్మల్ని లాగేసుకుందారని. తోడేలు చీల్చుకెళ్ళిపోద్ది మిమ్మల్ని. మందా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే ఏ సంఘములో మనం ఎదిగామో, ఏ మందలో మనం పెరుగుతున్నామో, ఏ మందలో ఆత్మీయ విశ్వాసంలో ఎదుగుతున్నామో ఆ మంద నుంచి కూడా వేరు చేసేసి ఒంటరి చేసి తినేద్దామని తోడేళ్లకు ఉద్దేశం. కాబట్టి తోడేళ్ళ విషయాల్లో జాగ్రత్తగా ఉండమనంటే ఏ తోడేళ్ళు? కొంతమంది తోడేళ్ళు ఉంటాయి. ఆ తోడేళ్ళు ముందుకెళ్తే అర్థమవుద్ది. ఈ తోడేళ్ళు గురించి ఏం చెప్పాడంటే మత్తయి సువార్తలో ఒక మాట రాశాడు. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం చదవండి. మత్తయి సువార్త ఏడవ అధ్యాయం పదిహేనవ వచనం.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడుడి.
అబద్ధ ప్రవక్తలను గూర్చి జాగ్రత్త పడండి.
వారు గొర్రెల చర్మములు
వారు గొర్రెల చర్మం వేసుకుంటారు కానీ ఆ లోపల వారు క్రూరమైన తోడేళ్ళట.
వేసుకొని.
ఏమండోయ్, వీళ్ళెవరు? తోడేళ్ళంటే ఎవరు? సంఘంలో ఉండేటువంటి గుడి పుటానిగాళ్ళు, సంఘాన్ని చీల్చేటువంటి విశ్వాసుల్లో ఉండే తోడేళ్ళు. రెండో తోడేళ్ళు ఎవరంటే అబద్ధ బోధకులు, అబద్ధ పాస్టర్లు, అబద్ధ ప్రవక్తలు వస్తారట. వాళ్ళు ఏం చేస్తారంటే నువ్వు మా సంఘానికి వచ్చేయి అని పిలుస్తూ ఉంటారు. ఎవరైనా ఒక మందిరానికి వెళుతూ, ఒక సహవాసంలో ఎదుగుతూ, ఒక కాపరి కింద ఉన్నటువంటి సంఘం దగ్గరకు వచ్చి ఏ పాస్టర్ గారైనా పిలుస్తుంటే, లేకపోతే ఏ విధమైనటువంటి సేవకుడు మీ ఇంటికి వస్తే గనుక అది తోడేలే. ఇప్పుడు మనకు గొర్రెలు ఉన్నాయి, మన గొర్రెలు ఉన్నాయండి. ఎవరు మేపుతారు మన గొర్రెల్ని? ఏమండి, ఎవరు మేపుకుంటారండి మీ గొర్రెల్ని? ఎవరు మేపుతారండి?
నాగేశ్వరరావు గారు, మీ గేదెలను ఎవరు మేపుతారు? మీరేనా లేకపోతే రామకృష్ణ గారు మేపుతాడా? ఊరుకుంటారా మేపితేనే? ఆయన ఆయన గేదెలు మీరు మేపితే మీరు ఊరుకుంటారా? ఊరుకోరు కదా. ఎవరి గేదెలు వాళ్ళ మేపాలి, ఎవరి పాలు ఎవరి మంద పాలు వాళ్ళే పితుక్కోవాలి. అందుకే నేను వచ్చి పితికితే మీరు ఊరుకుంటారా? గేది తన్నేస్తే మీరు తన్నేస్తారు, ఇద్దరు తన్నేస్తారు. నేను వెళ్ళి పితికితే ముందు గేదె తన్నుతుంది, నువ్వెవడవరా అని. తర్వాత మీరు తన్నుతారు, నువ్వెందుకు వచ్చారు ఇక్కడికని కదా. అలాగే సంఘాన్ని దేవుడు గొర్రెలతో పోల్చాడు కదా. మరి గొర్రెలతో పోల్చినప్పుడు ఇంకొక వైట్ డ్రెస్ వేసుకుని ఇంకొక వ్యక్తి మీ ఇంటికి వచ్చి మీకు మెత్తని కబుర్లు చెప్తున్నాడంటే అది క్రూరమైన తోడేళ్ళు. ఆ తోడేళ్ళ గురించి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనమేమనుకుంటాం, ఎవరైనా ఒకటే కదండి, ఏదైనా ఒకటే కదండి అని మీరు అనుకుని మోసపోతే రేపొద్దుట చెడ్డ విత్తనాలు వేసి మిమ్మి యొక్క ఆత్మీయ స్థితిని దిగజారుస్తాడు. మీరు ఎదుగుతున్నటువంటి విశ్వాసాన్ని చెడగొట్టే ప్రమాదం ఉంది. ఈ దినాల్లో ఎలాంటి తోడేళ్ళు వస్తున్నాయంటే అబద్ధ బోధలు, యెహోవా విట్నెస్, జెహోవా విట్నెస్ అనేవాళ్ళు వస్తారు. వచ్చి ఏం చేస్తారంటే యేసుక్రీస్తుని మనం అసలు దేవుడిగా చూడకూడదని చెప్తారు. ఆ తోడేలు ఉంది. ఇంకో తోడేలు వచ్చింది. ఆ తోడేలు ఏమంటుందంటే యేసు ప్రభు నేనే అంటుంది. ఓ తోడేలు డెబ్బయో సంవత్సరంలో వచ్చేసాడు యేసు ప్రభు అంటుంది, మళ్ళీ వచ్చేసాడు అంటుంది. ఇటీవల కాలంలో వాట్సాప్లో వస్తున్నాడు ఎవరో ఆఫ్రికా వాడు, నేనే యేసు ప్రభుని అంటున్నాడు. అది పెద్ద తోడేలు, అది క్రూరమైన తోడేలు. చీల్చుకుని కట్టబడిన సంఘాన్ని ఆత్మ పరిశుద్ధాత్మ చేత, ఏముంది అక్కడ? పరిశుద్ధాత్మతో మిమ్మల్ని అధ్యక్షులుగా పెట్టిన సంఘం ఇది. పరిశుద్ధాత్మ చేత స్వరక్తం చేత కట్టబడిన ఈ సంఘాన్ని చీల్చటానికి తోడేళ్ళు వస్తున్నాయి. ఈవేళ తోడేళ్ళు ఎక్కడ ఎక్కడ పనిచేస్తున్నాయి? ఏమా తోడేళ్ళు ఎక్కడ పనిచేస్తున్నాయి? దేవుడు తోడేళ్ళతో యేసుప్రభువారే పోల్చారు. అబద్ధ పాస్టర్లు, అబద్ధ సేవకులు బ్రతుకు తెరువు కోసం ఏదో ఒక వృత్తిలాగా ఎంచుకుని సమర్పణ లేకుండా, పరిచర్య విధము లేకుండా, ప్రార్థన జీవితం లేకుండా అనేకులు బయలుదేరి సంఘాలను చీలుస్తోంది కోడే తోడేలు. ఈ తోడేలు ఎక్కడ సేవ చేస్తుందంటే సంఘాలున్న చోటే చేస్తుంది, ఇంకెక్కడ చేయదు. సిటీలోకే వస్తుంది ఈ తోడేలు. మారుమూల గ్రామానికి కష్టపడి పాస్టర్ గారు పస్తులు పడి ఎంతో సేవ చేసి ఆ సంఘాన్ని కడితే అక్కడికి వెళ్ళి మీరు మీ పాస్టర్ గారు చెప్పింది అంత తప్పని చెప్తుంది తోడేలు.
వాక్యానికి కనెక్ట్ అవ్వకోకుండా వాక్య విరుద్ధం అని చెప్పి ఏదో కొత్త బోధ పట్టుకొచ్చి ఆ కొత్త బోధన వాళ్ళకి పరిచయం చేసి బయటకు లాక్కెళ్ళిపోయేటువంటి తోడేళ్ళు ఉన్నాయి. భయంకరమైన తోడేళ్ళు ఇవి. జాగ్రత్త. పశువుల్ని ఎలాగూ తింటాయో యేసు ప్రభు నమ్ముకున్న మనల్ని, విశ్వాసములు ఎదుగుతున్న మన సంఘాలని, మనం ఆత్మీయంగా ఎదుగుతుంటుంటే ఏదో ఎరవేసి ఏమేస్తుందంటే తోడేళ్ళు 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 ఎర్ర వేసి, ఎర్ర తిని ఎర్ర వేసి లాగేస్తాయి. మనకేదో ఎర్ర వేస్తారు. మీకు అక్కడ పాటలు ఎవరు, మేము పాటలు ఇస్తాం. మీకు అక్కడ అవి ఎవరు, మేము ఇక్కడ ఇస్తాం. మిమ్మల్ని అక్కడ స్టేజీలు ఎక్కించరు, మేము స్టేజీలు ఎక్కిస్తాం. మీకు అక్కడ చీరలు ఎవరు, మేము చీరలు ఇస్తాం. ఏది కావాలితే అది. తోడేలిది రక్షించబడిన వారికి, విశ్వాసంలో ఎదుగుతున్న వారికి, ఒక కాపరికి కట్టబడినటువంటి విశ్వాసి దగ్గరికి ఎవరైనా ఏ ఎవరైనా దైవజనుని వచ్చి మిమ్మల్ని మోసపుచ్చితే అతను మీరు చెప్పాలి మొట్టమొదటి, మీరు నిజమైన గొర్రె అయితే, మీరు కాపరిని వెంబడిస్తున్న నిజమైన గొర్రె అయితే, కాపరి స్వరం వింటున్న గొర్రెవైతే, కాపరిని వెంబడిస్తున్న గొర్రెవైతే, మాకు ఒక దైవజనుడు ఉన్నాడు, ఆయన ఆత్మీయంగా మనల్ని నడిపిస్తున్నాడు, ఆయన వాక్యంలో ఉన్నది ఉన్నట్టుగా మాకు బోధిస్తాడు, మీరు మాకు చెప్పేది మాకు అక్కర్లేదు, మాకు మీరు వేరే సువార్త లేని చోట చెప్పండి అని చెప్పాలి. అది నిజమైన విశ్వాసం చేసే పని, అది నిజమైన గొర్రె చేసేటువంటి పని. అంతేగాని ఎవరిని బట్టి వాళ్ళని వెంబడించి మీరు వెళ్ళిపోతే అది రేపొద్దున మిమ్మల్ని చీల్చి దేవుని రాజ్యానికి వెళ్లకుండా మీకు అవి ఇవి ఎర్రలేసి మిమ్మల్ని నాశనం చేస్తారు తోడేళ్ళు. కాబట్టి తోడేళ్ళు మొట్టమొదటి ఏంటంటే చీలుస్తుంది. రెండవది అక్కడే చేశాడు. ఏంటది తోడేలు? అక్కడే మీరు నలభై ఆది కాండం నలభై తొమ్మిది ఇరవై ఏడు చూడండి. రెండవ లక్షణం ఏంటమ్మా? ఆది కాండము నలభై తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడు వచనంలో రెండో లక్షణం ఉంది. అది చీల్చుకొని ఆ ఉదయం అందు ఎర్రను తీసి
ఎర్రను తిని
ఎర్రను తిని
అస్తమయమందు దోపుడు సొమ్ము
దోపుడు సొమ్ము పంచుకుంటుందంట తోడేలు. తోడేలు ఏం చేస్తుందంటే ఈ వేటాడి పట్టుకున్న అది దోచేసుకుంటుంది. మందలోకి వెళ్ళి ఎవరో సంపాదించినటువంటి ఆ మాంసం ఎక్కడైనా ఉంటే ఇది గుంట నక్క నక్కలాంటి కంటే ఇది దాని జాతి దీని జాతి దగ్గరగానే ఉంటుంది. ఈ తోడేళ్ళు దొంగలు తోడేళ్ళు. ఇది ఆ మాంసాన్ని ఏటాడి తెచ్చేసుకుని దోచుకున్న దోచేసుకుంటుందంట తోడేళ్ళు. దోచుకుని సాయంకాలం తింటదంట. ఏం అదేనా రాశాడు? పొద్దుటేమో ఎర్ర తినేస్తుందంట, అస్తమయమంది ఏం చేస్తుందంట? దోపుడు సొమ్ము అంటే దోచుకుంటుంది అనమాట. తోడేలుకున్న రెండో లక్షణం ఏంటంటే అది దొంగ బుద్ధి, దాన్ని మందలోకి వెళ్ళి కరెక్ట్గా అలా దోచేసుకుంటుంది.
కొంతమంది దోచుకునే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు మన మీద దగ్గరికి వెలుగుదూతల్లాగా వస్తారు. వైట్ షర్ట్ వేసుకుని, వైట్ ప్యాంట్ వేసుకుని, లేకపోతే వెలుగుదూతల్లాగా తయారయ్యి మన మధ్యకు వచ్చి మనల్ని దోచుకుంటారు. దోచుకోవడం అంటే ఏంటి? రకరకాల కార్యక్రమాలు పెడుతున్నామని చెప్పి, ఆత్మీయమైనటువంటి కార్యక్రమాలు అని చెప్తూ, మేము చేసేది ఆత్మ పనులని చెప్తూ, మాకు సహాయం చేయండి అని చెప్పి, సంఘములో అవసరతలు ఉన్నా కూడా మిమ్మల్ని సంఘంలోకి ఇవ్వనివ్వకుండా పక్కదానికి డైవర్ట్ చేస్తారు తోడే. మీ దగ్గరికి వచ్చి అయ్యగారు మేము ఎంత కష్టపడి పని చేస్తున్నామని ఒక సభల ప్యాంప్లెట్టో, లేకపోతే ఇంకొక ఏదో అనా అనాథాశ్రయమనో, లేకపోతే పేదలకి బట్టలు పెడుతున్నామనో ఏదో రకంగా వచ్చి మీ దగ్గర దోచుకునేటువంటి తోడేళ్ళు ఉంటాయి. ప్రియులారా, జాగ్రత్తగా ఉండాలి. తోడేళ్ళు ఎందుకు వస్తాయంటే చీల్చడానికి వస్తాయి, రెండవది దోచుకోవడానికి వస్తాయి. ఈవేళ పెద్ద పెద్ద బోధకులు చేసే పని అదే, విశ్వాసులను దోచుకుంటున్నారు. ఎవరిని దోచుకున్నారంటే సంఘస్థులను దోచుకుంటున్నారు. ఇంకా ఏం చేస్తున్నారనంటే వారి ధనాన్ని దోచుకుంటున్నారు. ఒక్క ఫోటో దిగితే పదివేలు దోచుకుంటున్నారు. దేవుడు ఎక్కడ పరిశుద్ధ గ్రంథంలో అలా రాయలేదే. ఈవేళ సంఘానికి కాపరి ఉండాలి. కాపరి లేకుండా ఏం జరుగుతుందంటే డిజిటల్ చర్చిస్ అని పెడుతున్నారు. డిజిటల్ చర్చి అంటే అక్కడ ఇంకా సంఘ కాపరి ఉండడు, తెర ఉంటుంది, పెద్ద తెర వేస్తారు. ఆ తెర మీద ఈయన ఎక్కడో హైదరాబాద్ నుంచి మాట్లాడతాడు, ఈ కింద ఉన్న వాళ్ళు వినేసి కానుకలేసి వెళ్ళిపోవాలి అంతే. దేవుడు సంఘానికి కాపరి ఉండమన్నాడు, ఖాయమన్నాడు కదా. సంఘానికి అక్కడ కాపరి లేకుండా, లేకపోతే ఒక కాపరిని అక్కడ నియమించుకోకుండా వీళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు ఇచ్చేటువంటి ఆ ఆ తెర మీద ఆదాయం ఆదాయం ఎలా రాబట్టుకోవాలో చెప్తారు. ఆ కానుకల కోసం చెప్పి చెప్పి అది ఇచ్చేసుకున్న తర్వాత పంపించేస్తారు. మందనకు తెరకే మనకి ఫీలింగ్స్ ఏమైనా ఉంటాయండి? ఏమండి, తెరకే మీకు ఫీలింగ్స్ అంటే తెరకే మీకు ఏమన్నా ప్రేమ బంధాలు పుడతాయా తెరలో మాట్లాడడానికి డైరెక్ట్గా ఉన్నదానికి? కాపరి టచ్ చేయాలి, కాపరి వారి ప్రేమ బంధాలను తెలుసుకోవాలి. ఈ తోడేళ్ళు ఏం చేస్తాయంటే ఎక్కడి నుంచో ఉండి ఇక్కడిక్కడే ఏవైతే సిటీస్ ఉన్నాయో వాటిని ఎంచుకుని ఈవేళ పెద్ద పెద్ద డిజిటల్ చర్చెస్లని కడుతున్నారు. పెద్ద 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 చర్చిలు స్టోన్స్తో కట్టడం ఒక ఫ్యాషన్ అయిపోయింది వాళ్ళ క్రైస్తవులకి.
పెద్ద మందిరాలు కట్టడం. ఆ మందిరాల్లో ఏం చేస్తున్నారనంటే ఆ సంఘాలను ఈ సంఘాలని మా మందిరానికి రండి, జస్ట్ మీరు వినండి, మీ సంఘాలకు వెళ్ళండి, కానీ ఒక గంట మా దగ్గర గడపండి చాలు అని చెప్పి అక్కడ ఆకర్షించుకుంటున్నారు. షాపింగ్ మాల్స్ పెడుతున్నారు, ఇంకా అవసరమైతే భోజనం పెడుతున్నారు, అవసరమైతే మెడికల్ ఇస్తామంటున్నారు, అంబులెన్స్ ఇస్తామంటున్నారు, చచ్చిపోయినప్పుడు బాక్స్ ఇస్తామంటున్నారు, లేకపోతే క్రిస్మస్కి చీరలు ఇస్తామంటున్నారు. ఇలాగ రకరకాలైనటువంటి ఆకర్షణీయమని చెప్పి దోచుకునేటువంటి తోడేళ్ళు ఈ యొక్క ఆసియా ఖండంలో ఉన్నారు, యూరప్ ఖండంలో ఉన్నారు, ఆఫ్రికా ఖండంలో ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు సంఘస్థుల్ని ఏం చేస్తున్నారనంటే స్థిరులైన వారిని రకరకాల వైపు దోచుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవల కాలంలో కాకినాడలో, రేపు అమలాపురంలో, తర్వాత రాజమండ్రిలో రకరకాల చర్చెస్ డిజిటల్తో తెరల మీద పెట్టి కాపరి లేకుండా మరి విశ్వాసుల్ని పాడు చేయడానికి తయారు చేస్తున్నారు. విశ్వాసులు కూడా కాపరిని వెంబడించాలనుకోవట్లేదు. మాకు ఆత్మీయ నాయకత్వం కావాలి, మా కొరకు ప్రార్థన చేసే దైవజనుడు కావాలి, మా కొరకు విశ్వాసము కొరకు మా గృహానికి వచ్చి మమ్మల్ని బలపరిచి మా కష్ట సుఖాల్లో మాకు తోడుగా ఉన్నటువంటి దైవజనుడు కావాలని అనుకోవట్లేదు. కానీ ఏదో మేము వెళ్ళిపోతున్నాం, కాసేపు అక్కడ గడిపేస్తున్నాం, అక్కడ ఎవరు పట్టించుకోరు కదా అని చెప్పి అనుకుంటున్నారు తప్ప మేమిచ్చేటువంటి మేము వెళ్ళే ఆరాధనలో ఎంతవరకు వాక్యం దొరుకుతుంది, మేము వెళ్ళే సంఘములో ఎంతవరకు మేము వేసే కానుక దేవుని కొరకు వాడబడుతుంది, దైవజనుడు పోషణ కొరకు ఉపయోగించబడుతుంది అనే ఆలోచన నిజమైన గొర్రెలు చేయట్లేదండి. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, మీ పరిశుద్ధమైన నామమునకు వేలాది వందనాలు. కడవరి దినాలలో కడవరి గడిలో ప్రభుకి క్రీస్తుకు విరోధులైన వారు వస్తారని ఓ నాని యోహాను పత్రిక రెండు పద్దెనిమిదిలో రాయించా. సంఘాన్ని చెరిపేవారు, సంఘాన్ని చీల్చేవారు, అబద్ధ బోధలు బోధించేవారు, ఇంపైన మాటలు చెప్పి ఓ నాయన తండ్రి వారి ప్రక్కకు లాగుకునేవారు, దోచుకునేవారు, వేషధారులు, వంకర మాటలు చెప్పే తోడేళ్ల నుండి సంఘాన్ని కాపాడండి. సంఘ దైవజనుడిగా నేనును, సంఘ పెద్దలైన వారును, స్త్రీలు విశ్వాసులను తోడేళ్ళని కనిపెట్టి అట్టి బోధల నుండి విముఖులై ప్రభువా మేము ఇంపైన మాటలకి వారు పడిపోకుండా పరిశుద్ధులుగా యోగ్యులుగా తోడేళ్ల చెర నుండి విడుదల పొంది అవి చీల్చి అవి తినేస్తాయి, అవి నరకాన్ని తీసుకెళ్తాయి. కాపరైతే పోషిస్తాడు, సమృద్ధిస్తాడు, నిత్య జీవానికి తీసుకెళ్తాడు. కనుక కాపరిని వెంబడించే గొర్రెలుగా ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని, నిజమైనటువంటి గొర్రెలుగా ఉండడానికి సహాయం చేయమని, నీ రాకడ కొరకు సిద్ధపరచమని, నిజమైన బోధకులు వారి సంఘాన్ని కాపాడుకుని ఓ నీ కొరకు సిద్ధపరచడానికి వారు సిద్ధపాటు దయచేయమని యేసు ప్రభు వారి పేరట వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.